అనగా ఇరవై తొమ్మిదవ తేదీ Anantapuram నగరంలో జరుగుతున్నటువంటి సామాజిక సాధికార బస్సు యాత్ర Anantapuram అర్బన్ ఎమ్మెల్యే ananta venkata rami reddy గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సామాజిక సాధికార యాత్రను అన్ని వర్గాల ప్రజలు విచ్చేసి విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. సామాజిక న్యాయం జగన్ గారితోనే సాధ్యమైంది. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి కూడా ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా, ఏ రాష్ట్రంలో కూడా అమలు పరచని విధంగా బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలుగా కూడా స్వేచ్ఛను, సాధికారతను, సమానత్వాన్ని, సామాజిక న్యాయాన్ని, ఆర్థిక న్యాయాన్ని ప్రసాదించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. బడుగు బలహీన వర్గాల తలరాతను మార్చింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి రాజకీయ రంగంలో, మరి అంతేకాకుండా కూడా అధికారంలో కూడా బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు పెద్దపీట వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను విన్నాను, నేను ఉన్నాను అన్న రోజు భరోసా ఇచ్చి ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వర్గాల ప్రజలను ఆదుకున్నాడు. ప్రజలకు వివరించడానికి ఈ సామాజిక సాధికార బస్సు యాత్ర ప్రధాన ఉద్దేశం అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి chandrababu naidu మేనిఫెస్టోను కానీ, ఆయన చెప్తున్నటువంటి సూపర్ సిక్స్ హామీలను కానీ ప్రజలు విశ్వసించే పరిస్థితి లేదు. chandrababu naidu ప్రజలు విశ్వసించరు.